గుంటూరు రైల్వే జంక్షన్లో టెర్మినల్ టూ చూస్తున్నాం. అరండల్పేట వైపుగా టెర్మినల్ టూ ఎనిమిదో నెంబర్ ప్లాట్ఫారం అభివృద్ధి పనులు చూస్తున్నాం. ఈ శివారు ప్రాంతంలో ఈ విధంగా ప్లాట్ఫారాన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఎనిమిదో నెంబర్ ప్లాట్ఫారం అటువైపుగా కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఫ్లోరు నిర్మాణం చేపడతారన్నమాట. ఈ విధంగా ప్లాట్ఫారాన్ని అభివృద్ధి చేస్తున్నారు. భవిష్యత్తులో మరింత పెద్ద స్టేషన్గా ఆవిర్భావం చెందనుంది గుంటూరు టెర్మినల్ two Guntur railway station మనం చూస్తున్నాం. గతం కంటే మిన్నగా ఆధునీకరణ చేశారు. మరింతగా అభివృద్ధి పనులు కూడా చేస్తున్నారు ప్లాట్ఫారాల మీద. మరింత మందికి ప్రయోజనాలు, సేవలు అందించే విధంగా ప్రయాణికుల సంక్షేమం కోసం ఎన్నో చర్యలు చేపడుతున్నారు. గుంటూరు రైల్వే స్టేషన్లో మనం చూస్తున్నాం. అభివృద్ధి దిశగా గుంటూరు రైల్వే స్టేషన్ గుంటూరు.